ఎండాకాలంలో మనం పొట్టలో చల్లగా ఉండాలంటే మనము ఈరోజు రాగి జావ చేసుకుందాం. రాగి జావకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం రండి. మూడు ఇంగ్రీడియంట్స్ తోటి మనం రాగి జావ చేసుకోవచ్చు. ఇంకా మూడు ఇంగ్రీడియంట్స్ ఉంటాయి, వీటిని కూడా రాగి జావలో కలుపుకుందాం. కావాల్సిన పదార్థాలు చూద్దాం. లీటర్ నీళ్ళు లీటర్ నీళ్ళు, సగ్గుబియ్యం, ఓట్స్, బాదం, జీడిపప్పు, యాలకుల పొడి, బెల్లం, రాగి జావ పిండి. తయారు చేసే విధానం చూద్దాం రండి. నీళ్లు బాగా కాగిపోయాయి. ఇప్పుడు మనం సగ్గు బియ్యం వేసుకుందాం. ఈ సగ్గు బియ్యాన్ని మనం పది నిమిషాలు ఉడకనియాలి. మనం పది నిమిషాలు అయిన తర్వాత రాగి జావ వేసుకుందాం. ఇది రాగి పిండిలో నేను రెండు టీ గ్లాసులు, చిన్న టీ గ్లాసులు నీళ్లు కలిపాను. ఇప్పుడు ఇప్పుడు మనం రాగి పిండిని సగ్గు బియ్యం దాన్ని వేసేద్దాం. రెండు నిమిషాల తర్వాత మనం బెల్లం వేద్దాం. సో ఇలా ఉడికిన తర్వాత మనం బెల్లం వేసుకుందాం. రాగి జావ బాగా పొంగు వచ్చిందండి. బెల్లం వేసిన తర్వాత రాగి జావ మళ్ళీ పొంగు వచ్చింది. ఇప్పుడు మనం ఓట్స్ వేసుకుందాం. ఓట్స్ వేసుకున్న తర్వాత కలుపుకుందాం. ఇప్పుడు మనం ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ని వేసుకుందాం. జావ బాగా కాగిందండి. మనం ఇప్పుడు కాసేపు టెన్ మినిట్స్ తర్వాత టేస్ట్ చేయడమే ఆలస్యం. కమ్మటి తీయటి రాగి జావ రెడీ అయిందండి. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దామా? సూపర్ వచ్చింది. మీరు కూడా ఇంట్లో తయారు చేసుకొని తాగండి. లైక్ చేయండి. Please share my video to your friends and family. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Stay home, please stay home, stay safe. Bye.
పొట్టలో చల్లగా ఉండాలంటే
శానిటైజర్ వేసుకుంటున్నారా తవ్వు మీరు?
అవును నాన్న, ఎందుకో నాకు
శానిటైజర్ వేసుకుంటున్న తౌహీద్, తౌహీద్ వాళ్ళ అక్క ఫర్వీన్.
నాన్న చేయకూడదు, తప్పు.